టీచర్ గారికి, అలానే అంగన్వాడీ సూపర్వైజర్ గారికి, అలానే సిడిపిఓ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలానే ఇక్కడ విచ్చేసినటువంటి తల్లులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక నెల రోజుల పాటు మన ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏవైతే మారనివ్వండి, ఏది మారినప్పటికీ కూడా ప్రభుత్వం లక్ష్యం ఒకటే. దానిలో భాగంగా ఇంతకు ముందు మనం చూసినట్లయితే పిల్లలు డెలివరీ అయ్యేటప్పుడు కొంతమంది తల్లులు చనిపోతూ ఉండేవారు. డెలివరీ అయిన తర్వాత ఒక వన్ వీక్ లేదా త్రీ డేస్ ఉన్న తర్వాత పిల్లలు చనిపోతూ ఉండేవారు. ఎందుకు అనంటే మంచి పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని తీసుకోకపోవడం బట్టి అలాంటి జరుగుతూ ఉండేది. కానీ మన అందరూ కూడా అన్ని ఆహారాలు సౌఖ్యంగా తీసుకోలేరు. ఎందుకనంటే చాలా మంది పేదరికంలో ఉన్నారు. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ లో ఉన్నారంటే పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు ఇక్కడికి రారండి. ఎందుకంటే వాళ్ళకి అన్ని ఇంట్లో అన్ని అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లల్ని ఎవరు ఇక్కడ పంపించడానికి ఇష్టపడరు, పంపించడానికి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే అవసరత ఉందో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ కూడా అందించాలనే గవర్నమెంట్ వారి ఉద్దేశం. ఏంటంటే మనకి పిల్లల్ని మన ఆరోగ్యం కాపాడుకోవాలి, పిల్లల ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇంటికి దీపం ఇల్లాలు, ఆ ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉన్నట్టే, ఇల్లాలు క్షేమంగా ఉంటే ఇల్లు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి మీరు కన్సీవ్ అయింది మొదలుకొని మీకు ఇక్కడ మీకు పేర్లు నమోదు చేసుకుంటారు అంగన్వాడీ సెంటర్స్ లో. నమోదు చేసుకున్న తర్వాత అంటే మూడు నెలల లోపల మీకు మూడు నెలల తర్వాత మీ పేరు ఎంటర్ చేసుకుంటారు. అక్కడి నుంచి మీకు ఈ ఫుడ్ అంతా కూడా అందించడం జరుగుతుంది.
పన్నెండు వారాలలో చేయించుకున్నాం.
పన్నెండు అండి ఇప్పుడు
ఎర్లీ రిజిస్ట్రేషన్ కూడా పెట్టారు.
అది ఇప్పుడైతే పన్నెండు వారాలు అంటే ఇంతకుముందు మూడు మూడు నెలలు దాటిన తర్వాత నాలుగో నెల వచ్చే లోపల మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఇవన్నీ అందించేవారు. కానీ ఇప్పుడు పన్నెండు వారాల దగ్గర నుంచి మీకు మీ పేరు రిజిస్టర్ చేసుకుని మీకు ఇవ్వాల్సిన అన్నిటి కూడా అందిస్తున్నారు. ఎందుకనంటే మీకు ఆ గర్భంలో పిండం పడిన దగ్గర నుంచి కూడా దానికి ఒక మంచి రూపురేఖలను తయారు చేయాలి, ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి శిశువు బిడ్డ రావాలి బయటికి. ఆ ఆరోగ్యకరమైన బిడ్డను ఇవ్వాలనంటే మీరు ఎంత ఆరోగ్యంగా ఉండాలి, మీ పట్ల ప్రభుత్వం తీసుకునే కేర్ కానీ అంటే మన పట్ల మనం ఎవరో కూడా ఆడవాళ్ళంగా ఉన్న స్వతహాగా మనకున్న నేచర్ ఏంటంటే మన ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యాలు పట్టించుకుంటాం, వాళ్ళు తిన్నారా లేదా చూస్తాం, కానీ మనం తిన్నామా లేదా చూసుకోం. ఎందుకంటే మనకున్నటువంటి బలహీనత. ఇంట్లో వాళ్ళందరినీ పట్టించుకుంటాం, వాళ్ళకి టిఫిన్లు పెట్టారో లేదో చూస్తాం, వాళ్ళు టీలు తాగారో లేదో చూస్తాం, వాళ్ళకి కావాల్సిన కూరలు ఉండాలో లేదో చూస్తాం. కానీ మనం మనకి కావాల్సింది వండుకున్నామా లేదో చూడం. వాళ్ళకి ఆ కూర వండడం కాబట్టి మనకి ఇష్టమున్నా లేకపోయినా ఎందుకులే ఒక్క దానికోసం మళ్ళీ వండుకోవడం, మనం ఇది తినేస్తే అయిపోతుంది కదా అన్న ఆలోచన మనకు ఉంటుంది. ఎందుకంటే మనకున్నటువంటి బాధ్యత, కుటుంబంలో మనకున్నటువంటి ఒక బాధ్యత, ఆ బాధ్యతను మనం నిర్వర్తించడం కోసం మన ఆరోగ్యాన్ని కూడా మనం తృణప్రాయంగా చూసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మీరు ఎవరైతే కన్సీవ్ అయి ఉన్నారో మీరందరికీ కూడా మీరు ఇంట్లో చేసుకోలేకపోయినా కూడా ఇక్కడ నుంచి మీరు పట్టుకెళ్ళినటువంటి ఈ ఆహారం ఏదైతే ఉందో అది మీరు చక్కగా తినడం ద్వారా మీ కడుపులో ఉన్నటువంటి ఆ శిశువుకు మీరు చక్కగా మంచి ఫుడ్ అందించి వాళ్లకు మంచి పోషకాలతో కూడినటువంటి విలువలను కూడా మీరు ఇవ్వగలుగుతారు. అలానే మీరు కూడా ఆరోగ్యమైనటువంటి బిడ్డను ప్రసవించడానికి ఈ రోజుల్లో చూస్తుంటే నొప్పులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారు, అందరూ కూడా అలానే ఉన్నారు. నొప్పులు ఇవ్వాలనంటే ఎవరు కూడా సహకరించలేని పరిస్థితులు ఉన్నారు.
మన గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే నొప్పులు ఇచ్చి నార్మల్ డెలివరీస్ వేయమంటున్నారు. అంటే ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీస్ ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ప్రోత్సహించిందంటే మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి. కానీ మనకి ఇచ్చేంత ఓపికలు లేవు. ఆ ఓపికలు లేకపోవడాన్ని బట్టి మనం ఏం చేస్తున్నామంటే ఆపరేషన్ అయితే కొంచెం ఒక అరగంటలో మనకి ఒక మత్తు ఇచ్చి ఆపరేషన్ చేస్తే ఈజీగా ఉంటుంది. మనం ఆ ఈజీగా చేయించుకోవడానికి మనం అలవాటు పడుతున్నాం తప్ప ఒక అరగంట ముప్పావు గంట మనం వాళ్ళకి పెయిన్స్ ఇచ్చి నార్మల్ గా చేసుకుంటే మనకి ఎంత మేలు అనేది దాన్ని మర్చిపోతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ కూడా ఆపరేషన్. మన ఇరుగు వాళ్ళు చేయించుకున్నారు, మన పొరుగు వాళ్ళు చేయించుకున్నారు, మనం చేయించుకుంటే ఏంట్లో ఏమైంది, వాళ్ళు బాగానే ఉన్నారు, ఇప్పుడు బాగానే ఉంటాం. కానీ తర్వాత తర్వాత మన బిడ్డలకు మనం చేసుకోలేని పరిస్థితికి మనం వచ్చేస్తాం. కాబట్టి ఏంటంటే ఫస్ట్ నుంచి మీరు మంచి బలమైనటువంటి ఆహారం మన ప్రభుత్వం వారు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు అలా ప్రక్కన పెట్టడం కాదండి. మీరు ప్రతిదీ కూడా ఇచ్చింది మీ మీ వరకు ఎంత ఇస్తున్నారు, అది ఎంత క్వాంటిటీ తినాలి ప్రతిరోజు. ఇక్కడ మీకు చెప్తూ ఉన్నారు మీ అంగన్వాడీ సెంటర్స్ లో మీ సూపర్వైజర్ గారు చెప్తూ ఉన్నారు, మీ టీచర్స్ చెప్తూ ఉంటారు. మీరు దాని ప్రకారంగా ఈ రోజు ఒక చిక్కే తినాలి, తినాలి, లేదు హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా మీకు తగినటువంటి సమాచారాన్ని కూడా ఇస్తున్నారు. అలాంటి టాబ్లెట్స్ కూడా మీకు ఇస్తున్నారు. మీకు కాల్షియం, ఐరన్ అన్ని కావాలి అని అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా అవసరమే, ప్రతిదీ కూడా అవసరమే. ఈ మునగాకు ఉంది, మనం ఏమనుకుంటామంటే మునగాకు చాలా పర్వాలేదులే మనకి ఇక్కడ వెళ్ళేటప్పుడు అలా వేలాడుతుంటాయి ఏముందిలే అనుకుంటాం. కానీ దాన్ని తినడం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలుసుకుంటే దాన్ని అసలు విడిచిపెట్టాం. మనం ప్రతి రోజులో ఏదో ఒక కూరలో దాన్ని వేసుకుని తింటూ ఉంటాం. అలాగే జామకాయ చూస్తాం, జామకాయ ఎంత పది రూపాయలు పెడితే జామకాయ వస్తుంది. కానీ జామకాయలో ఉన్న ఉపయోగాలు చూస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దానికోసం ప్రతిరోజు మినిమం ఒక్క జామకాయ తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాంటి ఏంటంటే మనకి తక్కువ తక్కువలో కనిపించే వాటిల్లోనే కనిపించకుండా గూఢమైనటువంటి పోషకాలన్నీ కూడా దాంట్లో దాగి ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనకి ఈ మునగాకు తింటే కళ్ళకు సంబంధించిన వ్యాధులు కూడా మనకి చాలా తగ్గుతాయి. అలానే ఐరన్ కంటెంట్ ఉంటుంది. మనకి జామకాయ తిన్నా మనకి ఆ పీచు పదార్థం ఉంటుంది, జీర్ణశక్తి బాగా, జీర్ణ ప్రక్రియ అనేది బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా మనకి గుడ్డు చూస్తే రోజు బా గర్భవతులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక పాలు తాగి, ఒక గ్లాసు పాలు తాగి ఒక గుడ్డు ఉడకబెట్టుకుని తింటే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజులు ఏంటంటే పిల్లలు అండర్ వెయిట్ అన్నమాట, అంటే చాలా తక్కువ వెయిట్ తో పిల్లలు పుడుతూ ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుందంటే మనం ఇచ్చేటువంటి ఆహారం వారికి సరిపోక వారి ఎదుగుదల వారికి ఎదుగుదల లేదు. మనం తీసుకునే ఆహారం మనం తీసుకోవాలి, మనకు సరిపోవాలి, మన కడుపులో ఉన్నటువంటి శిశువుకు కూడా, ఆ చిన్న పిల్లకు కూడా సరిపోవాలి. కానీ మనం తీసుకునేది అలా సరిపోవట్లేదు. దానికోసమే పిల్లలందరూ కూడా అండర్ వెయిట్ లో ఉంటున్నారు. అంటే మూడు కేజీలు ఉండాలి మినిమం, మూడు కేజీలు. మూడు కేజీల కంటే తక్కువ పిల్లలు పుడుతున్నారు ఇప్పుడు. అంటే మనం ఎంత తినాలి అనేది ఈ విషయాలన్నీ మీకు ఏంటంటే కొత్తగా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కన్సీవ్ అయిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు. ఎందుకంటే చిన్న వయసులో ఉంటారు, అసలు దాని మీద మీకు అవగాహన అనేది ఉండదు. అవగాహన లేకపోవడం బట్టి ఏంటంటే కన్సీవ్ అయ్యాం కదా, ఏదో మేము తింటున్నాం, ప్రతి నెల నెలకి మాకు ఆ లోపల జరిగే ప్రక్రియ అంటే కదలికలు కానీ లేకపోతే ఆ పిల్లవాడి చేతులు కాళ్ళు మనకి తగలడం కానీ ఇలాంటివన్నీ మనం చూసుకుంటూ ఉంటాం. అంటే పర్వాలేదు బేబీ బాగుంది, ఇలా తగులుతుంది, లేకపోతే మెదులుతుంది, ఇటువైపు మెదులుతుంది, ఇటువైపు మెదులుతుంది, ఇవే చూసుకుంటాం తప్ప వాడికి మెదులుతున్నాడు కానీ వాడు ఫుల్ గా ఉన్నాడా లేదా, ఫుల్ గా మెదులుతున్నాడా లేదా, వాడికి అన్ని ఆరోగ్యంగా అవయవాలు ఇస్తున్నామా లేదా అనేది ఆలోచించలేని పరిస్థితులు మనం ఉంటాం. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం కన్సీవ్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రతిదీ కూడా మనకి అందరూ చెప్తూనే ఉంటారు. ఈ అంగన్వాడీ సెంటర్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు, తల్లులకు, బాలింతలకు అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేశారు. కాబట్టి మీకున్నటువంటి మీ మీ పరిధుల్లో ఈ అంగన్వాడీ సెంటర్స్ యొక్క సేవలను మీరు ఉపయోగించుకోండి. ఇవన్నీ కూడా ఈ ఈ నెలంతా కూడా ప్రతిదీ కూడా పోషకాస పోషకాహార మాసోత్సవం అంటే ఈ నెలంతా కూడా ప్రతి సెంటర్ లో కూడా ఇలా జరుగుతూనే ఉంటాయి. మీకులాగా కన్సీవ్ అయిన వాళ్ళు, బాలింతలు, చిన్నపిల్లలు అందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉంటున్నారు. ఇలాంటి ఆహారాలన్నీ కూడా మీరు తీసుకుని మీకు కడుపులో ఉన్నటువంటి శిశువును చక్కగా మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. అలాగే తర్వాత గర్భం అయిపోయిన తర్వాత, డెలివరీ అయిపోయిన తర్వాత మీ చంటి పిల్లలను కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఆరు నెలల వరకు తల్లి పాలను ఇవ్వడం చాలా ఉత్తమమైనటువంటి తల్లి యొక్క లక్షణం నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నామండి పెద్ద డబ్బాలతో పాలు పట్టేస్తున్నారు పిల్లలకి. దానివల్ల మనకి ఏం ఏమిస్తున్నాం పిల్లలకి అంటే డబ్బా పాల వల్ల మనం ప్రేమను ఇవ్వలేమండి. మన తల్లి పాల వల్ల మన ప్రేమను మన పిల్లలకి పంచగలుగుతాం. మనం చక్కగా తల్లి పాలిస్తే తల్లి పాలిస్తూ వాడిని మనం ఆ నెత్తి మీద ఇలా నిమురుతూ ఉంటే ఆ ప్రేమ వాడు తీసుకుంటాడు. రేపు ప్రొద్దుట వాడు పెద్దవాడు అయిన తర్వాత మన మీద ప్రేమ చూపించాలంటే ఈ చిన్న పిల్లలుగా ఉన్న పిల్లలకి మనము మన ప్రేమను అందివ్వగలగాలి. అలా అందించినప్పుడే రేపు పొద్దుట వాడు మనం ఏది చెప్పినా కూడా ప్రేమగా వింటాడు. ఎందుకంటే ప్రతిదీ కూడా తల్లి మొదటి గురువు అంటారు. ఎందుకంటే తల్లి ఒడిలోనే ప్రతిదీ కూడా నేర్చుకుంటారు పిల్లలు, పాఠాలు నేర్చుకుంటారు. వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడే మీరు ఏ మాట మాట్లాడితే, చెడ్డ మాట మాట్లాడితే వాడు బయటకు వచ్చాక అదే మాట మాట్లాడతారు. చూసుకోండి ఒకసారి. మీరు అన్ని కూడా మీ కడుపులో ఉన్నప్పుడు చక్కగా అన్ని మంచి మాటలు చెప్పాలి. మంచి పుస్తకాలు చదవడం, లేకపోతే దేవుళ్ళ పుస్తకాలు ఏవైనా మంచి మంచి.